హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మీకు వచ్చేసరికి అసలు కొత్త కలెక్షను ఇంట్రడక్షన్ చేస్తున్నానండి. ఫుల్ ఫుల్ బిందాస్ హ్యాపీ, ఎందుకంటే అసలు ప్రైజెస్ చూస్తే షాక్, అంత బాగుంటాయి. అండ్ కలెక్షను ఈ టైంలో అంటే ముఖ్యంగా ఈ మండు టెండలకి పర్ఫెక్ట్ రిలేటెడ్ కలెక్షన్ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామా. హర్షిత శారీస్ ఎక్కడో కాదండి, అక్క మాకు అందుబాటులో చూపించండి జాయిస్ గారు అంటున్నారా? సో మీకు అందుబాటులోనే మన Union Bank building and Arundhati Nagar 0 line opposite Vasavi cloth market. అర్థమైందా? వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అందరికీ తెలుసు కదండి. అండ్ ఆపోజిట్ లైన్లోనే మనకి వచ్చేసరికి హర్షిత శారీస్ ఉంటుంది. యూనియన్ బ్యాంక్ కాంప్లెక్స్ అని కూడా అంటారనమాట. అండ్ మనకి ఆ బిల్డింగ్లోనే ఉంటుంది. అండ్ జయలక్ష్మి మనకి Maruti Suzuki showroom, Maruti showroom beside road అనమాట, కాకాని రోడ్డు అండ్ మనకి గుంటూరు. అండ్ వీరి హర్షిత శారీస్ వీరి డోర్ నెంబర్తో సహా ఫుల్ డీటెయిల్ అడ్రస్ అనేది నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అడ్రస్ ఓకే, మాకు ఎండలకి పర్ఫెక్ట్ కలెక్షన్ అన్నారు. సో ఏంటి సిస్టర్ అంటారా? ఫుల్ అండి. మనకి వచ్చరికి ప్యూర్ అంటే మనకి వచ్చరికి కాటన్ 80 to 90%, 80% అనేది ఉంటుంది. మనకి 20% కొంచెం లిటిల్ బిట్ సిల్క్ మిక్స్లో మనకి ప్యూర్ మెటీరియల్ మీద వీళ్ళే అంటే వీరే ఓన్గా డై చేసినటువంటి ప్రింటెడ్ డిజైన్స్ అనమాట. అంటే మనకు అసలు కలంకారీలు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే టూలిప్ డిజైన్స్, అలానే మనకి అసలు ఒక్కటేంటండి అసలు మీరైతే వీడియో చూసి ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడా వీరి ఓన్ మేకింగ్ అనమాట. రియల్లీ నైస్ అండి. అసలు చాలా చాలా డిఫరెంట్గా శారీస్ కలెక్షన్ అయితే ఉంటుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ డై అంటున్నారు, ఓన్ మేకింగ్ అంటున్నారు, ప్రైజెస్ ఏమన్నా కొండెక్కుతాయా అని అనుకుంటున్నారా? లేదండి. మన జాయిస్ ట్రెండ్స్లో ఛానల్లో వీడియో వచ్చిందంటే ప్రైజెస్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసుగా. లో ప్రైజ్లో, చాలా చాలా లో ప్రైజ్లో కలెక్షన్. అబ్బా నిజమా సిస్టర్, సూపర్ ఉంది వీడియో అని మీరే లైక్ వేస్తారండి. అలానే కామెంట్ కూడా పెడతారనమాట. అలాంటి కలెక్షన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వీడియో మరి మీరందరూ సపోర్ట్ ఇవ్వాలి. మన జాయిస్ ట్రెండ్స్ ఛానల్ నుంచి మనం ఏ కలెక్షన్ తీసుకొచ్చినా సపోర్ట్ ఇస్తామనేది మనందరికీ తెలుసు. లైక్ యాడ్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ అనేది, ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సో వీడియో అయితే వచ్చేసేద్దాం. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది.
Hi ma'am.
Hi madam, బాగున్నారా?
బాగున్నాం మేడం. సో ఫస్ట్ టైం మన ఛానల్లో,
ఫస్ట్ టైం మొన్న ఈ మధ్య వాచ్ చేశాను మేడం. మన కస్టమర్స్ కూడా మా ఐటమ్స్ ఇద్దాం, యూనిక్ ఐటమ్స్ ఉంటాయి, బెస్ట్ ప్రైసెస్లో ఉంటాయి, బెస్ట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
ఒక్కసారి మనకి అడ్రస్ క్లారిటీ చెప్దామా?
ఓకే మేడం, మాది వచ్చి గుంటూరులో హర్షిత శారీస్ షాప్ మేడం. మాది అడ్రస్ వచ్చి కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లోనే మేడం, ఆపోజిట్ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది.
Yes madam.
కరెక్ట్గా ఆ బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ వస్తుంది madam.
Okay, easy.
easy land Mark చాలా బాగుంటుంది. యూనియన్ బ్యాంక్ అంటే చాలా ఆటో నగర్ ఎవరైనా తెచ్చేస్తారు.
Okay ma'am, exactly Vasavi ఎదురే అనమాట.
వాసవి ఆపోజిట్ రోడ్డే మేడం.
అవునవును.
యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని కనిపిస్తానే ఉంటుంది
ఓకే, మన దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి మ్యామ్?
మేడం. మన దగ్గర ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, రా సిల్క్ మీద వర్క్స్ ఉన్నాయి, జూట్కి వర్క్స్ ఉన్నాయి, అట్లా ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఓకే ఓకే.
శారీస్ ఉంటాయి మేడం. శారీస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతానే ఉంటాయి, వచ్చిన మోడల్ రాదు, ఇవే ఉంటాయని చెప్పం.
వచ్చిన మోడల్ రాదు.
Okay okay. So today special collection.
అది madam ఇవాళ కలెక్షన్ వచ్చి మేడం, ఇప్పుడు నవ్వేడేస్ బ్లాక్ ప్రింట్స్ బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి మేడం. అందరూ ఇవి మంగళగిరి పట్టు మీద వాటి మీద వేపిస్తున్నారు. ఇది summer కాబట్టి నేను కాటన్ సిల్క్ ప్రిఫర్ చేసి దీని మీద వేయించాను మేడం.
Okay okay okay.
ఇవి మేడం హైదరాబాద్లో ప్రింట్ వేయించాలంటే 300 తీసుకుంటున్నారు శారీకి, ప్రింట్ వేయించడానికి శారీ మనం తీసుకెళ్తే.
ఓన్లీ ప్రింట్ వేయించడానికే. Okay madam.
ఇది మేడం మనం బల్క్లో ఇస్తాం, థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఇస్తాం కాబట్టి మాకు రీజనబుల్గా వేశారు. సో నేను మన కస్టమర్స్కి రీజన్గా ఇచ్చేస్తాను మేడం.
Okay ఓకే, తప్పకుండా మ్యామ్.
Okay madam.
Okay, ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి కాటన్ బేస్ మీద అయితే ఉంటుందన్నమాట.
ఇది ఫ్యాబ్రిక్ మేడం, కాటన్ సిల్క్ అంటారు.
Cotton silk.
Cotton silk, pure cotton కాదు, cotton silk.
Okay okay madam.
దానిలో కూడా 80% cotton madam, 20% silk mix వస్తుంది.
Okay, exactly 80% cotton ఉంటుంది, 20% జస్ట్ సిల్క్ మిక్స్ వస్తుంది.
కాటన్ ఉంటుంది, 20% సిల్క్ మిక్స్ వస్తుంది. ఈ ప్రింట్ కూడా అసలు పోదు మేడం, వాష్ చేసినా కానీ ఐరన్తో సహా వచ్చేస్తుంది.
Okay madam.
మెషిన్లోకి వెళ్ళి హీట్ అయ్యి ఐరన్తో సహా వస్తుంది మేడం.
Okay okay.
ఎందుకంటే పట్టు మీద వేపించారు మేడం ఈ ప్రింట్స్ పోయేటైతే, పట్టు మీద వేయించే ప్రింట్స్ ఇవి.
ఓకే, అవును, కాటన్ మీద.
మనం సమ్మర్ కాబట్టి కాటన్ మీద వేయించాం, కాటన్ సిల్క్.
సో అసలు ఎండలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి అసలు. ఇంకా మనకి మే కూడా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే చాలా ఎక్కువ ఉన్నాయి.
అవును,
సో ఈ సమ్మర్కి మంచి కాటన్ మీద కలంకారీ ప్రింట్స్ అనమాట అన్ని కూడాను.
yes ma'am, own making ma'am.
ఓన్ మేకింగ్ అండి, హర్షిత Collections వారి ఓన్ మేకింగ్ మొత్తం కూడా మీకు వచ్చేసరికి అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
ఇది ప్లెయిన్ శారీసే 250 అమ్మాం మేడం, 250 అమ్మాము.
ఇవి ఓన్లీ ప్లెయిన్ శారీసే 250 అమ్మారా?
బట్ విత్ ప్రింట్తో నేను ఇచ్చేస్తున్నాను 350కి.
ఓకే ఓకే, 350కి విత్ ప్రింట్తో, ఇంత హెవీ ప్రింట్తో.
350 విత్ ప్రింట్తో. అవును ma'am,
Okay okay, thank you ma'am. Fabric కూడా చాలా బాగుంది మ్యామ్. అసలు యాక్చువల్గా మనకి సిల్క్ మిక్స్ అయిందని కూడా మనకి ఏం అనిపించదు అనమాట మనకి క్లాత్ అనేది పట్టుకుంటే.
చాలా డిఫరెంట్ ఉంటుంది.
బట్ చెప్పాలి కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పేశాము.
20% చెప్తున్నా. ఒక half metre blouse madam,
and ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే మేడం, ఇదంతా కూడా బ్లౌజ్.
with blouse కలిపి 6 మీటర్స్ మేడం. ఇది పళ్ళు వస్తుంది, 6 మీటర్సే వస్తుంది మేడం, 630 కాదు 6 వస్తుంది.
ఓకే, విత్ బ్లౌజ్ కలిపి 6 మీటర్స్ ఉంటుంది. Perfect cutting. Okay okay madam.
ఇది బ్లౌజ్ సరిపోదు అనుకున్న వాళ్ళు కట్టు చెంగులో ఉంచేసుకొని కలంకారీ కానీ ఇకత్ అలా బ్లౌజ్ ప్యాచ్ చేసుకోవటమే మేడం.
ఉంచేసుకొని ఇంకో ఇక్కడ ఉన్నాయి కదా మనకి వీటిలో చూస్ అయ్యే కలర్స్. Okay madam.
దాదాపుగా కట్ చెంగులో ఉంచేసుకుంటున్నారు మేడం. దీనిలో కలర్స్ చూద్దాం madam.
Super quality and ఎక్స్ట్రాడినరీగా ఉంది కలెక్షన్ మొత్తం కూడాను. Thank you madam, ఈ సమ్మర్కి ఇంత మంచి కలెక్షన్ అనేది ఇస్తున్నందుకు.
యూనిక్గా ఉండాలని మేడం ఇలా చేపించాం కాన్సెప్ట్.
ఎస్ ఎస్, చాలా యూనిక్ పీసెస్. ఓకే, కొత్త కాన్సెప్ట్ లాగా and own making and designs అన్నీ కూడా చాలా కొత్తగా ఉంటాయి అన్నమాట.
ఇది ఒక కలర్ madam.
ఇవన్నీ ఇండి కలర్ స్పెషల్స్ ఉన్నాయి వీటిల్లో.
కలర్స్ ఉంటాయి మేడం, కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కొన్నిటికి ఉంటాయి మేడం, ఉన్నాయి చూపిద్దాం.
ఓకే ఓకే.
ఓకే మేడం,
ఇప్పుడు మనకి ఇదే కలర్ ఈ డిజైన్ ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయా?
3 పీసెస్ ఉన్నాయి మేడం, అందుకే ఇక్కడే పెట్టేస్తున్నాను.
ఓన్లీ 3 పీసెస్. ఓకే షూర్ అండి. ప్రైస్ వచ్చేసరికి 350, shipping extra.
Price 350 plus shipping madam.
Okay, thank you madam, చాలా బాగుంది.
Print కాస్టే 300 ఉంటుంది మేడం. మనం మన కస్టమర్స్కి ఫస్ట్ కదా ఇవ్వాలి.
అవును చెప్తున్నారు కదా, ఎగ్జాక్ట్లీ 6 మీటర్స్ ఉంటుంది.
Yes ma'am,
Okay, so first colour అయితే ఓపెన్ చేసాము. అండ్ వీటిలో మనకి ఓన్లీ 3 కలర్స్ ఏనా మేడం?
3 కలర్స్ ఉన్నాయి మేడం, సేమ్ డిజైన్.
సేమ్ డిజైన్లో 3 కలర్ చార్ట్ ఉంటుందన్నమాట. అండ్ 3 కలర్స్ కూడా ఒకసారి లాంగ్ లుకింగ్గా చూసేసండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే.
ఇది ఫ్యాబ్రిక్ కొంచెం హెవీగా ఉంటుంది మేడం వీటి మీద.
ఓకే, Nice ma'am. ఇది కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది కదా?
అదే మేడం, 6 మీటర్స్.
6 మీటర్స్ వస్తుంది. ఓకే.
మేడం. ఇది పళ్ళు మేడం.
ఇది పళ్ళు.
పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది చూడండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ చెప్పాం కదా.
ఓకే, చాలా స్మూత్ ఉంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే,
ఇది ఫ్యాబ్రిక్ డిఫరెంట్ మేడం, స్మూత్ ఉంటుంది.
చాలా స్మూత్ ఉంది. అండ్ ఇది మనకి కాటన్ బేస్ కూడా కాదు కదా, అలా వస్తుంది కాటన్ సిల్క్.
కాటన్ సిల్కే మేడం. కాటన్ సిల్క్ అనే అంటారు ఈ ఫ్యాబ్రిక్ని.
అండ్ కొత్త డిజైన్ అండి, మొత్తం కూడా మీరు ఓన్ మేకింగ్ అయితే చేపించారనమాట. చాలా బాగుంది. అండ్ కలర్ చార్ట్ కూడా. అండ్ వీటిలో మనకి కలర్స్ కూడా చూద్దాము.
ఇంకో శారీ ఉంది Madam.
Same piece. Okay ఓకే, దీంట్లో మనకి చికు కలర్ స్టైల్ అయితే వచ్చేసింది.
ఇదొక కలర్,
And royal blue colour, wow చాలా బాగుంది.
royal blue colour.
అండ్ డిజైన్ మీ సెలెక్షన్ కదా మేడం, ఈ డిజైన్ అనేది సూపర్ ఉంది అసలు.
అవును మేడం.
ఈ సమ్మర్కి ఇలాంటి మంచి ఫ్లోరల్ ప్రింట్స్ అలా మనకు వచ్చేసరికి చాలా బాగుంటాయి అనమాట. ఓన్లీ 3 కలర్స్ వీటిలో.
అవును మేడం, Same price madam.
సేమ్ ప్రైజేగా madam?
ఇవాళ పెట్టే శారీస్ అన్నీ సేమ్ ప్రైస్.
ఓకే ఓకే, ఓన్లీ 350 రూపాయలు మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
అవును మేడం.
కొత్తగా చూసే వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేస్తామన్న వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు అనమాట. Landmark of the Vasavi complex ఎదురే మీకు లైన్ ఉంటుంది. ఆ లైన్లో రాగానే యూనియన్ బ్యాంక్ పక్కనే. ఓకే మేడం, పక్కనే ఉంటుంది.
పక్కనే మేడం, బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ వస్తుంది.
Okay, so next collection madam. So next collection కూడా చేసేద్దాము.
కోరా కలర్ మేడం. ఇది లైట్ కలర్స్ లైక్ చేస్తారు కదా సమ్మర్లో,
ఓకే, అవును. సో సమ్మర్ అంటే మనకి వచ్చేది ఇంకా light colours.
లైట్ colours.
So best of the colours light colours.
ఇది పళ్ళు మేడం.
పళ్ళు.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సేమ్ కలర్లో ఉన్నాయి మేడం, దీనిలో కలర్స్ లేవు.
ఓకే ఓకే. సో డిజైన్ మీరు చూడొచ్చు, మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ సేమ్ కలర్స్లో మనకు వచ్చేసరికి పీసెస్ ఉన్నాయన్నమాట. ఒకటే ప్రైస్ ఉంటుందండి.
ఓకే,
ఓకే, దీనిలో పింక్ కలర్ కూడా వచ్చింది, లైట్ కలర్ మారింది.
లైట్గా కలర్ మారింది, పెయింటింగ్ కలర్ మారింది.
ఓకే ఓకే, బాగుంది madam, nice. Only 350 rupees.
Yes ma'am.
Quality కూడా ఫుల్ హెవీ క్వాలిటీ అండి, అసలు తీసుకోవడానికి ఏం లేదు. ఎందుకంటే మనకి ఓన్లీ 20% సిల్క్ కలర్ వస్తుంది కాబట్టి 350 రేంజ్లో అసలు ఈ ప్రైస్ వస్తుందంటే అస్సలు రాదు.
రావు మేడం. ఫ్యాబ్రిక్ వేల మీటర్లు తెప్పిస్తాం మేడం లంసంగా, అందుకని ఆ కాస్ట్ వస్తుంది.
అవును. సో మీరు ఎంత లాట్ తెప్పిస్తున్నారు కాబట్టి మాకు అంత రీజన్గా ఇవ్వడం.
రీజన్గా వస్తుంది. మనకి ఎంత రీజన్గా వస్తే మనం కస్టమర్స్కి అంత రీజన్గా ఇచ్చేస్తాం.
అవునవును. Thank you so much madam, చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, అసలు లేట్ చేయకుండా మిగతా డిజైన్స్ అన్ని కూడా అయితే వాచ్ చేసేద్దాము. So next design simple floral design, tulip flowers.
Tulip flowers madam,
Okay, ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. అండ్ మీకు శారీ మాత్రం 6 మీటర్సే ఉంటుందండి. సో జస్ట్ మనకి హాఫ్ మీటర్ మాత్రమే బ్లౌజ్ లాగా వస్తుంది అనమాట. కచ్చింగ్లోకి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు చక్కగా. దీనికి ఏంటంటే పింక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ బ్లౌజ్ ఉంటాయి కాబట్టి బేరప్ చేసుకుంటే బాగుంటుంది.
బాగుంటాయి.
ఇది కూడా స్పెషల్.
5 శారీస్ అవైలబుల్ మేడం.
ఇలా మనకి స్పెషల్ డిజైన్కి ప్రతి ఇలా కలర్ చార్ట్ అంటే ఇలా పీసెస్ ఉంటాయా?
ఉంటాయి మేడం, కొన్ని కొన్నిటికి ఉన్నాయి, కొన్ని కొన్నిటికి వేల.
సో ఏ ఉన్నాయో మనం క్లారిటీగా చూపిస్తున్నాం కాబట్టి అర్థమైపోద్ది.
మొత్తం చూపించేస్తున్నాం ప్లేలో. ఎక్కువ కావాలన్నా 5 ఉన్నాయి.
ఓకే మేడం, తప్పకుండా. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. నెక్స్ట్ డిజైన్ చాలా బాగున్నాయి, కలెక్షన్ మొత్తం చాలా ఉందండి. వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే కంపల్సరీగా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి యూస్ఫుల్ ఉంటుందన్నమాట.
ఇట్లా ఇట్లా
కాటన్ బేస్ మీద కాబట్టి బాగుంది మేడం.
లైట్ గ్రేష్ కలర్ కదా మొత్తం.
అవును మేడం, పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఇది పళ్ళు స్టైల్ వస్తుంది. శారీ మొత్తం కూడా. ఎస్, చాలా స్మూత్నెస్ అండ్ డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్స్ అండి. మీకు అసలు ఎక్కడ మార్కెట్లో కనిపించుండవు ఈ డిజైన్స్ అన్ని కూడాను. సో దీంట్లో కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ పింక్ అండ్ మనకి శనగపిండి కలర్ అయితే వస్తుంది. అండ్ సేమ్ గ్రేష్ కలర్లోనే అనదర్ పీస్ అయితే అవైలబిలిటీ ఉంది.
ఇది Light grey madam.
Light grey, yes, అంటే మిల్క్ వైట్ షేడ్లో అయితే వచ్చేసింది. ఓకే, అండ్ డిజైన్ చాలా బాగుంది అండ్ సింపుల్ క్యూటెస్ట్ డిజైన్ అనమాట.
యూట్యూబ్లో సెర్చ్ చేసినా మనకి వచ్చేస్తాయి మేడం. ప్రింట్స్ వేయటానికి అంటే వచ్చేస్తాయి 300 అని.
ఓకే ఓకే, 300 ఎందుకంటే ఓన్లీ ప్రింట్కే per sari 300 అంటే మనకి క్వాలిటీతో బట్టి మనకి క్లాత్ 6 మీటర్స్ వచ్చి ఇంత ప్రైస్కి ఇవ్వడం అసలు చాలా రేర్ అండి.
Prints for saris, print for saris అని నొక్కితే వచ్చేస్తాయి.
ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్ అనేది. హోల్సేల్ బేస్ ఏమైనా ఉంటుందా మేడం? హోల్సేల్గా తీసుకుంటామన్న వాళ్ళకి
ఇస్తాను మేడం, రీసెలర్స్కి కొంచెం కాస్ట్ తగ్గించి ఇస్తాను మేడం.
తగ్గించిస్తాము. సో కాంటాక్ట్ అవ్వండి హోల్సేల్గా తీసుకుంటామన్న వాళ్ళు.
ఓకే
కలెక్షన్ మొత్తం చాలా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా డిజైన్స్ చూద్దామా మేడం?
మేడం, చూద్దాం చూద్దాం. పెద్దది మేడం, కలంకారీ డిజైన్, పెద్ద పెద్ద నెమళ్ళు
నెమల్. ఓకే, చాలా యూనిక్ టేస్ట్ అండి అసలు.
పళ్ళు.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అసలు ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్ అయితే మీరు సృష్టించేసేసారు మొత్తానికి. కలెక్షన్ మొత్తము చాలా బాగుంది.
అవును మేడం, ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయాలి కదా మేడం.
ఓకే, చాలా కొత్తగా ఉంది అసలు. అండ్ ఆఫ్ వైట్ మీద అలానే మనకు వచ్చేసరికి లైట్ కనకాంబరం కలర్ మీద అండి డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి మనకి సేమ్ ఓపెన్ పీసే అనమాట.
అదే మేడం, ఇవి 5 పీసెస్ ఉన్నాయి మేడం.
చాలా బాగుంటుంది. ఇవి మనకి 5 పీసెస్ ఉన్నాయి. ఓన్లీ 350 రూపీస్ అండి.
ఓపెన్ పీస్ ఎక్కువ అడుగుతారు మేడం, ఎక్కువ వేయించాను.
మీకు కూడా తెలిసిపోయింది ట్రిక్.
ఓపెన్ చేసింది అడుగుతారు మేడం, ఓపెన్ చేస్తే అన్నీ బాగుంటాయి.
అవును, అన్నీ బాగుంటాయి, ప్రతిసారి బాగుంటుంది.
బట్
జస్ట్ మనకి ఇప్పుడు ఇది ఓపెన్ చేయలేదు కదా, ఇది ఓపెన్ చేస్తే దీనికి వాటి సూపర్ ఉంది అనిపిస్తుంది.
అవును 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 మేడం,
చాలా బాగున్నాయి మేడం. ఓన్లీ 350 రూపీస్. అండ్ ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేయకుండా వాచ్ చేసేద్దాము. సో నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. బాగుంది మేడం. 350కి super price, super saris. So don't miss it friends. Next design ma'am, మొత్తం ఫ్లోరలా?
మంచి బర్డ్స్ డిజైన్ వచ్చింది మేడం చూడండి, అక్కడక్కడ చిన్న బర్డ్స్ ఉన్నాయి.
అవును,
ఎక్కడ ఇది మనం రివర్స్ చూపిస్తున్నాం అటుంది మేడం.
ఇదిగోండి ఇక్కడ జంట వర్డ్స్ లాగా ఉందన్నమాట. అవునా? ఓకే, శారీ టర్న్ చేద్దాం ఒకసారి. This is the real. బాగుంది మ్యామ్. మనకి స్ట్రైట్ లైన్స్ మీద మొత్తం కూడా birds and leafy block design అనమాట.
ఇది మేడం పళ్ళు,
పళ్ళు బాగుంది.
దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం.
దీంట్లో కలర్స్ కూడా చూద్దాము.
లైట్ కలర్ మీద బాగా ఎలివేట్ అయింది చూడండి.
ఎస్, దీనికి లెమన్ ఎల్లో. మనకి కలర్స్ అయితే మాత్రం బ్లాక్ మీద సేమ్ తీసుకున్నారు. ఇది స్పెషల్ కలర్.
దీనిలో ఉన్నాయి మేడం
మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంది.
మొత్తం 6 పీసెస్ ఉన్నాయి మేడం.
6 పీసెస్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సో కాటన్కి మీనా కాటన్ అసలు ఇవన్నీ కూడా మీరు చూసుండరు, అంత స్పెషల్ కలెక్షన్ అనమాట. Only 350 rupees. Special colour అయితే అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ మరొక డిజైన్. సో ఆల్మోస్ట్ మనం ఒక 8 to 10 designs అయితే చూపించాము. సో ఇంకా డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి. ఇది పళ్ళు పాట అనమాట. Okay, nice. మనకి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఇలా బ్లాక్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. ప్రింట్ పోవడం కానీ క్లాత్ షింక్ అవ్వడం కానీ అలా ఏమి ఉండదండి.
ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది మేడం, ముందు వాష్ పడితే మెత్తబడుతుంది, మెత్తబడుతుంది మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంది. ఇంకా మెత్తపడుతుంది వాష్ పడే కొద్దీ.
అవును మేడం.
ఓకే ఓకే, ఇంకా కలర్స్ వీటిల్లో.
ఇదిగోండి.
ఓకే, చిక్కు కలర్, అలానే మనకి ఇలా స్ట్రైప్ డిజైన్లో పింక్ బేస్ వచ్చేసింది అనమాట. ఇవే కలర్స్ 3 పీసెస్ ఉన్నాయి.
దానిలో త్రీ ఉన్నాయి మేడం.
1 2 3 పీసెస్. అండ్ నెక్స్ట్ మనకి grey colour, off white colour shade. Okay,
ఈ క్రీమ్లో ఇంకోటి ఉంది మేడం.
ఇంకో పీస్ ఉంది. సో మీకు ఎన్ని పీసెస్ ఉన్నాయని కూడా మనం కౌంట్ చేసి ఇక్కడే చూపిస్తున్నామండి. సో మీరు చక్కగా, అవును, ఎవరికైనా అసలు చాలా మనం ఏ ఏజ్ వాళ్ళ నుంచైనా కట్టుకోవచ్చు.
సిస్టర్స్ కావాలన్నా ఇబ్బంది లేదు.
మనకి 20 నుంచి ఆల్మోస్ట్ 60 ఏజ్ ఎవరైనా కట్టుకోవచ్చు అండి. కలెక్షన్ అంత బాగుంది. ఓన్లీ 350 రూపీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ షిప్పింగ్ అనేది ఉంటుంది.
Design madam, సన్న డిజైన్ వస్తుంది.
okay, సన్న ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా మనకి పెన్సిల్ ఆర్ట్ డిజైన్ లాగా ఉందన్నమాట. కింద బార్డర్ హైలైట్.
ఈ పిచ్వై ప్రింట్ వచ్చింది మేడం.
పిచ్వాయి ప్రింటా?
ఇదేమో పళ్ళు ఇటు వచ్చింది లేండి.
ఓకే ఓకే,
అదిగోండి ఆవుల బొమ్మలు ఉన్నాయి, ఆవు కనిపిస్తే పిచ్వై ప్రింట్.
జస్ట్ గోమాత డిజైన్ లాగా వచ్చింది. ఓకే, అండ్ శారీ మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం. మంచి ఇటుకరాయి కలర్ మేడం.
నైస్, మంచి ఇటుకరాయి కలర్, చాలా బాగుంటుంది. ఇది ఈ కలర్ మనకి పీసెస్ ఉన్నాయి కదా, 4 పీసెస్.
4 పీసెస్ ఉన్నాయి మేడం.
ఇదిగోండి 1 2 3 4 పీసెస్ అయితే ఉన్నాయి. Nice ma'am.
దీనిలో గ్రీన్ ఒకటి ఉంది madam, same design, rare colour madam.
Oh my god, చాలా rare colour. అవును, చాలా రేర్ కలర్.
White ఒకటి.
వైట్ ఒకటి ఉంది. మొత్తం కూడా మనకి 3 కలర్ చార్ట్ అనమాట. లాంగ్ లుకింగ్ కూడా చూసేయండి. Only 350 rupees. Next ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, వాటిల్లో కూడా వెళ్ళిపోదామండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. మనకి 80% అనేది కాటన్ ఉంటుంది, జస్ట్ 20% మాత్రమే సిల్క్ మిక్సింగ్ అయితే ఉంటుందన్నమాట. శారీ మాత్రం ఫుల్ లైట్ వెయిట్. మీరు డైలీ అంతా కూడా హ్యాపీగా క్యారీ చేసుకోవచ్చు. ఎక్కడైనా జాబ్ హోల్డర్స్ కానీ బ్యాంక్ మేనేజర్స్ కానీ ఎవరైనా కూడా మనకి క్యారీ చేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్.
డిగ్నిఫైడ్ ఉంటాయి మేడం, ముందు డిగ్నిఫైడ్గా ఉంటాయి చూడటానికి.
అవును, డిగ్నిఫైడ్గా ఉంటాయి శారీస్ అనేవి. అవును, చక్కగా మీకు బ్లౌజ్ అనేది సెట్ అవ్వకపోతే చక్కగా మీ దగ్గర ఉన్న కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనేది బ్యారప్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇటువైపు మేడం శారీ బాగుంది. అండ్ ఓపెన్ పిక్ ఒక్కసారి వచ్చేయండి.
అన్నీ కలంకారీ ప్రింట్సే మేడం, అన్నీ కలంకారీ ప్రింట్స్,
అవును మేడం, అన్నీ అంటే కొంచెం అన్నీ కూడా యూనిక్ టేస్ట్ మేడం, చాలా డిఫరెంట్.
యూనిక్
అంటే మనకి ఎస్పెషల్లీగా ఒకటే డిజైన్ కనిపించకుండా ఒకటే కలెక్షన్లో ఇన్ని డిజైన్స్ అనేవి చాలా రేర్, చాలా సూపర్ అనమాట.
కనిపించు. అవును మేడం, రేర్ మేడం. ఇది జరీ లైన్స్ వచ్చినాయి మేడం, అన్నీ రావు చీరలు, అన్నీ అడగద్దు. ఇది శారీ మొత్తం జరీ వీవింగ్,
ఓకే ఓకే ఓకే, మనకి శారీ మొత్తం కూడా జరీ వివింగ్ లా వస్తుంది. సో మనకి ఓన్లీ కాటన్లోనే ఇన్ని వెరైటీస్ అనేది చాలా రేరు.
ఇది కూడా జరీ వీవింగే మేడం. చెక్స్ వచ్చినాయి చూడండి, చెక్స్ వచ్చినాయి.
అవును, కొంచెం బ్రాడ్గా వచ్చింది, ఇది చెక్స్ లాగా వచ్చింది. సో మీకు కనిపిస్తుంది కదండి ఇది మనకి.
ఈ రెండే ఉన్నాయి మేడం. దీనిలో ఇది ఒక కలర్,
ఓకే, దీంట్లో మనకు వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండ్ లైట్ మనకి ప్యారెట్ గ్రీన్.
ఇంకోసారి
సో ఇది ఈ same green. okay,
Same green madam. ఇది ఇంకో కలర్.
దీంట్లో మనకి 2 పీసెస్ ఉన్నాయా? ఇవి 2 పీసెస్, ఇవి 2 పీసెస్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కలర్.
5 ఉన్నాయి మేడం. కొంచెం colour కలర్ చేంజ్ అయింది.
Okay ma'am, colour change అయింది. Yes, light yellow.
Okay, 1 2 3 4 5 colour chart, చాలా లైట్ వెయిట్.
light weight ఉంటాయి madam. ఈ షిప్పింగ్ మాకే కదా ఎక్కువ పడిపోయింది అనుకోబాకండి. కేజీకి వచ్చి 50 పడుతుంది.
Okay madam, మినిమం అంతే.
3 శారీస్కి 60 అంతే. 3 శారీస్కి 60, అంతకన్నా ఎక్కువ పడదు మేడం.
అందులో ఆ డిజైన్లో ఒకటి, ఈ డిజైన్లో ఒకటి అలా ఆర్డర్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఒకటి ఒక్కొక్కటి తీసుకున్నా సరిపోతుంది, ఎక్కువ పడదు.
షిప్పింగ్ అనేది కూడా కొంచెం లెస్సే ఒకటి పెట్టుకుంటే.
ఒకటి పెట్టుకున్నా మళ్ళీ 50నే పడుతుంది మేడం. రెండైనా అంతే. అలా బదులు 3 తెప్పించుకుంటే షిప్పింగ్ కలిసి వస్తుంది.
ఎందుకంటే మనం ఇన్ని డిజైన్స్ చూపిస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ మీకు ఒక 2-3 శారీస్ అనేది ఆర్డర్ పెట్టుకుంటే మీకు షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది అనమాట. సో తప్పకుండా ఆర్డర్ పెట్టుకుంటారు, ఎందుకంటే ఇంత మంచి డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీరు హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. స్పెషల్ కలెక్షన్, యూనిక్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. దట్టు మనకి ఈ సమ్మర్కి కాటన్ స్పెషల్ కూడాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. And next design madam. So next special బాగుంది, కూల్గా ఉన్నాయి మేడం అన్ని ప్యాటర్న్స్. అస్సలు మనకి డార్కిష్గా ఎబ్బెట్టుగా లేవు అసలు, చాలా కూల్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అందుకని మనం కూడా చెప్పేటప్పుడు ఎంత కూల్గా చెప్తున్నామో బాగుంటాయి.
అవును మేడం,
ఇది ప్యారెట్ డిజైన్ కదా, కింద border style,
budget friendly madam. Cost పెడితే ఏవైనా వస్తాయి. అబౌవ్ 600 ఏ బ్రాండ్ అయినా వచ్చేస్తుంది మనకి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్యాబ్రిక్ గుడ్ ఉంటుంది, ప్రింట్ పోదు.
ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. ఎందుకంటే మీ ఓన్ మేకింగ్ కాబట్టి ఎస్పెషల్లీగా.
ఓన్ మేకింగ్ అన్ని చీరలు ఇవ్వబట్టి మనకి కాస్ట్ రీజన్గా వస్తాయి మేడం.
అవును, కాస్ట్ రీజన్గా వస్తున్నాయి.
థౌజండ్స్లో చేపిస్తాం కాబట్టి
అవును, మన వ్యూవర్స్కి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా కొత్త వీడియో హ్యాపీగా watch చేయొచ్చు.
కొత్తది, unique madam, unique.
అవును, సో దీనిలో మనకి 3 పీసెస్ ఉన్నాయి. అండ్ ఇది ఎస్పెషల్లీగా 1 పీసే ఉందండి మనకి వచ్చేసరికి. And pink colour shade. So 3 colour designs అయితే చూపించాము. 350 రూపీస్ అయితే పడుతుంది ma'am.
Next design madam, కొంచెం డిఫరెంట్ కంప్యూటర్ డిజైన్ టైప్ వచ్చింది చూడండి మేడం.
Okay, కొంచెం అంటే మీడియంగా ఉందన్నమాట. పికాక్స్, ఒరిజినల్ పికాక్ డిజైన్ అయితే ఇచ్చేసారు.
లైట్ డిజైన్.
అండ్ ఇది పళ్ళు వస్తుంది మనకి, మొత్తం కూడా పళ్ళు మామిడి పిందెల డిజైన్ స్టైల్ అయితే వచ్చిందండి. దీంట్లో మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయి madam?
4 శారీస్ ఉన్నాయి Madam.
4 saris. Greyish colour, ash colour ఉంది.
ఇదేమో ash colour,
సో దీంట్లో మనకి ఓపెన్ చేసిన పిక్లో ఏమో 4 శారీస్ ఉన్నాయి. అండ్ ఇది మనకి వైట్ అండ్ మనకి చిక్కు కలర్లో 1 స్పెషల్ అయితే ఉందండి.
white colour,
ఓకే, ఇదంతా కూడా మనకి light cream colour.
light cream colour.
1 2 3 4 pieces అవి కూడాను. ఇవి కూడా మనకి 3 pieces. Nice ma'am. So ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి, ఒక్కొక్క కలర్ లేదు.
Same design చాలా మంది అడుగుతున్నారు మేడం, అందుకనే కొన్ని కొన్ని వేయించాము అలా ఎక్కువ.
మంచి పని చేశారు అసలు, ఎందుకంటే స్పెషల్ కలర్ కాబట్టి బాగుంటుంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి మొత్తం కూడా.
ఫోటో ప్రింట్ మేడం.
అవును, ఫోటో ప్రింట్. సో బాగుంది మనకి, ఎంత క్యూట్గా ఉందో పిక్చర్ వచ్చేసరికి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు ఇలా ఇస్తారు, ఫ్లవర్ పళ్ళు.
ఓకే ఓకే మేడం, స్పెషల్ కలరా?
ఇది ఒక్క కలరే వేయించాం మేడం, అంటే లైట్ కలర్ మీద ఎలివేట్ అవుతుంది.
ఓకే, అంటే మీకు ఐడియా రావాలి కదా ఏ కలర్ మీద ఎలాంటి డిజైన్ వేపిస్తే బాగుంటుంది అని చెప్పేసి.
మనకి కొంచెం ఉంటాయి మేడం, ఆ ప్రింట్స్ వేసే వాళ్ళకి కూడా ఐడియాస్ ఉంటాయి బాగానే, వాళ్ళే సగం మేనేజ్ చేసేస్తారు.
ఐడియాస్ వస్తాయి. ఓకే ఓకే,
మనం కొంచెం ఐడియాస్ ఇచ్చినా వాళ్ళే మేనేజ్ చేస్తారు.
బాగుంది.
లైట్ వెయిట్ కలెక్షన్ చాలా బాగుంటుందండి. Just 350 rupees.
అవును madam.
Yes madam, same కలర్సే కదా అది మీరు చూపించింది?
సేమ్ కలర్సే మేడం, 3 శారీస్ ఉన్నాయి అంతే.
సేమ్ కలర్సే. ఓకే, మనకు వచ్చేసరికి 6 మీటర్స్ అయితే ఒక డిజైన్ అండి మనకి. Okay, yellow colour shade, light orange,
మంచి పెన్ కలంకారీ డిజైన్లో వచ్చింది మేడం పళ్ళు.
సన్న డిజైన్ మొత్తం కూడాను.
అచ్చం ఆర్ట్ వేసినట్టుగా ఉంది చూడండి.
ఇదంతా కూడా పళ్ళు. అవునవును మ్యామ్. ఏదంటే శారీ మొత్తం ఇలానే వస్తుందా?
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. ఓకే, వీటిలో కలర్ చార్ట్.
ఇందులో కలర్స్ మేడం.
సో ఇది మనకి శారీ అండి, మీకు చూపించేది శారీ అయితే వస్తుంది కోరా కలర్ మీద.
ఇది కోరా కలర్ మీద వేయించింది.
సో బ్లూ డాట్స్ చాలా స్పెషల్గా ఉందండి. అండ్ కొత్త ట్రెండింగ్ కలెక్షన్ అనమాట.
కూల్గా ఉంటాయి మేడం, కూల్గా ఉంటాయి, కట్టుకున్నా చాలా బాగుంటాయి.
చాలా కూల్గా ఉంటాయి సమ్మర్కి. సో ఎన్ని శారీస్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చండి మీరు హ్యాపీగా. ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది కాబట్టి జస్ట్ 350 రూపీస్ మాత్రమే. 3 స్పెషల్ కలర్స్ అనమాట. అండ్ ఓపెన్ పిక్తో కలిపి మనకి 4 కలర్ చార్ట్ సూపర్ అండి.
4 కలర్స్.
సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి మనకి, ఎస్పెషల్గా ప్యారెట్ అండ్ బటర్ఫ్లైస్,
ఇది లెనిన్ లాగా వస్తుంది madam, heavy fabric madam.
heavy fabric.
ఇది మీటర్ వచ్చే 60-70 అమ్ముతారు మేడం.
Okay okay.
మనం లాట్కి తెప్పి బట్టి ఆ ఫ్యాబ్రిక్ ఆ ప్రింట్
మీకేంటంటే ఓన్లీ శారీసే కాదండి, చక్కగా వీటిని లాంగ్ ఫ్రాక్స్గా సమ్మర్కి కస్టమైజేషన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
బాగుంటాయి మేడం, చాలా బాగుంటాయి.
అండ్ ఇదైతే మాత్రం మదర్ అండ్ బేబీకి కూడా వచ్చింది, బాగుంటుంది.
బాగుంటుంది మేడం. 6 మీటర్స్ ఉంది కదా
సో ఈ సమ్మర్కి మెత్తగా కావాలంటే ఇలాంటి శారీస్ అనేది కంపల్సరీగా చూస్ చేసుకోవాల్సిందే.
శారీ మొత్తం అలా.
చాలా లైట్ వెయిట్గా ఉంది అండ్ క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ.
ఇది కొంచెం వెయిట్ ఉన్నా బాగుంటుంది మేడం.
వాష్ చేసే కొద్దీ మనకి ఇంకా స్మూత్ మెత్తగా అవుతుంది కదా.
ఇది ఏమవ్వదు మేడం, వాష్ పడ్డా ఏమవ్వదు.
సో చాలా చల్ల చల్లని మెత్తటి చీరలు భలే ఉన్నాయండి అసలు.
ఇది కోరా కలర్ ప్లెయిన్ వచ్చింది.
ఇదొకటా?
ఇది ఫ్యాబ్రిక్లోనే లైన్స్ వచ్చినాయి చూడండి మేడం.
అవును, ఇది మేకింగే మనకి, జూస్ట్ మేకింగ్ అలా వచ్చింది.
అవి జూట్ స్టైల్ వస్తుంది, మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు వస్తుంది.
ఓకే మ్యామ్. సో ఇవన్నీ కూడా ఇలా special colour gold colour వచ్చింది.
Gold colour
సో వీటిలో కూడా కలర్ వేరియేషన్ ఉంది. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి పింక్ అండ్ చిక్కు కలర్ అయితే వచ్చిందనమాట. And special colour 1 2 3 pieces ఉన్నాయి అండ్ 4 పీసెస్.
4
నెక్స్ట్ మనకి లైట్ మిల్క్ వైట్, ఇది ఒక్కటేనా?
పిక్ మీద స్క్రీన్ అదొకటి పిక్ మీద స్క్రీన్ షాట్ కరెక్ట్గా పెట్టమనండి మేడం, కలర్ అర్థమవుతుంది.
ఓకే మ్యామ్. అండ్ ఇది ఎల్లో. తప్పకుండా మ్యామ్. సో మీరు లాంగ్ లుకింగ్గా ఒకసారి చూడండి, ఎందుకంటే మీకు శారీస్ వేసిన తర్వాత లాంగ్ లుకింగ్ కూడా వీడియో తీయడం అయితే జరుగుతుంది. సో మీరు స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీగా శారీ కలర్ దగ్గర స్క్రీన్ షాట్ తీసి చక్కగా టిక్ చేసి పెట్టండి. 1 2 3 4 5 6 7 కలర్స్ వచ్చినాయి.
1 6 7 7 కలర్స్ అవైలబుల్.
ఓపెన్ పిక్ కూడా అదే కాబట్టి 7 కలర్ చార్ట్ ఉంటుంది.
అవును madam.
ఒకటే డిజైన్లో 7 కలర్స్ అయితే ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ ma'am, పంజరంలో.
Next cute cages madam,
yes, బాగుంది. కలర్ కూడా ఈ డిజైన్ ఈ కలర్ మీద బాగా కనిపిస్తుంది.
light colour మీద బాగా కనిపించేసింది.
అవును.
3 శారీస్ ఉన్నాయి ఈ కలర్లో.
Okay ma'am. 1 2 and open pick మనకి థర్డ్ శారీ అనమాట. And pink colour shade.
Yellow ఒక్కటే ఉంది madam.
Okay ma'am, just మనకి 3 కలర్ చార్టే ఉందన్నమాట ఒకటే డిజైన్లో. ఇదిగోండి లాంగ్ లుకింగ్ చూపిస్తున్నాం కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు. సో నెక్స్ట్ మరొక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుందన్నమాట మనకి. సో
ఇది హ్యాండ్ పెయింట్ వేసినట్టుంది చూడండి మేడం, అచ్చం
అవును, హ్యాండ్ ప్రింట్.
స్పెషల్ డిజైన్స్ అన్నీ కూడా మీకు స్పెషల్ డిజైన్స్ అండి. ఆల్మోస్ట్ మనం ఎన్ని డిజైన్స్ చూపించుంటాం మేడం మొత్తం కూడాను?
చాలా చూపించాం మేడం, 20 పైనే చూపించాం.
చాలా చూపించాం మనం, 20 పైనే. అసలు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించాం. అది కూడా చాలా స్పెషల్ అండి, చాలా బాగుంది.
ఈ 3 colours madam, 3 colours madam.
just 3 colour chart ఉందన్నమాట. Okay madam, ఇదిగోండి మనకి long looking. So next design, next collection కూడా వాచ్ చేసేద్దామండి. సో హర్షిత కలెక్షన్స్ మేము saris.
Time length. Harshita sarees madam, Harshita sarees.
Okay, already మనము స్టార్టింగ్లో ఇంట్రో కూడా చూపించామండి, షాప్ బోర్డు, అలానే మీకు ఏ సందు రావాలని కూడా చూపించామన్నమాట. అడ్రస్ కన్ఫ్యూజ్ అవ్వద్దు, షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా విజిట్ చేయండి.
Bus స్టాండ్కి చాలా నియర్ ఉంటుంది మేడం, చాలా నియర్ బస్ స్టాండ్.
చాలా నియర్. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా షాప్కి రావచ్చు. వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ అనేది కూడా హోల్సేల్గా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట.
మార్జిన్ ఇస్తాను మేడం, హోల్సేల్ వాళ్ళకి కొంచెం మార్జిన్ ఇస్తాను.
ఓకే ఓకే మ్యామ్, తప్పకుండా మ్యామ్. సో ఈ 2 స్పెషల్ కలర్స్ మ్యామ్ వీటిలో సన్న బాందిని డిజైన్ మొత్తం కూడా మనకి ఫ్లవర్ పాట్ లాగా అయితే వచ్చింది.
అంతే మేడం, అంతే.
జస్ట్ 350 రూపీస్ అండి. మీకు హోల్సేల్గా తీసుకోవాలి, మాకు బల్క్గా కావాలి అన్న వాళ్ళు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది కంపల్సరీగా. ఇవన్నీ కూడా మీకు 1 or 2 pieces నుంచి ఎన్ని పీసెస్ అయినా తీసుకోవడానికి చెప్పే ప్రైస్ అనమాట. పోచంపల్లి హాతి డిజైన్ మ్యామ్, రాలేదు కదా ఇప్పుడు దాకా అసలు.
చాలా బాగుంది. ఇప్పుడు రాదు పళ్ళు మేడం,
అండ్ ఇది మామిడి పిందెల పళ్ళు డిజైన్ అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా సూపర్ అండి, సూపర్ సూపర్.
శారీ మొత్తం
మనకి పోచంపల్లి హాతి డిజైన్లా వచ్చేసింది. దీంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఓకే,
చూసిన దానికన్నా కడితే క్లాస్గా ఉంటుంది మేడం. ఇది
అయ్య బాబోయ్, అన్ని క్లాస్ ఉంటాయండి అసలు. ఇవన్నీ కూడా రిచెస్ట్ ఫీల్గా ఇచ్చేది, క్లాస్ లుకింగ్ ఉంటాయి అన్నమాట.
క్లాస్ లుక్ ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ
ప్రైస్ కూడా రీజనబుల్గా. ఓ my God, ఈ శారీ ఇంత రేటుకు వచ్చిందా అని అంత ఫీల్ అయ్యేలా ఉంటుందన్నమాట.
అన్నట్టు.
Good, super ma'am.
Cotton actually cost ఎక్కువ ఉంటాయి కదా మేడం, ఇది కొంచెం కాటన్ సిల్క్ వల్ల మనం ఇవ్వగలుగుతున్నాం.
అసలు అది కాక ఇది సమ్మర్ కాబట్టి ఇంకా ప్రైజెస్ ఉంటాయన్నమాట.
అవును మేడం,
బట్ చాలా రీజనబుల్. ఎస్పెషల్గా చెప్పేస్తున్నామండి, 80% కాటన్ ఉంటుంది, జస్ట్ 20% సిల్క్ ఉంటుంది అనమాట.
అవును మేడం, సిల్క్ ఉంటుంది.
ఏంటి మేడం మళ్ళీ రిమార్క్ ఉంది, అలా ఏం లేదు, సూపర్ ఉంటుందండి కలెక్షన్ అనేది. హోల్సేల్గా కలుపుకుండే వాళ్ళు ఇలాంటి కలెక్షన్ అనేది కలుపుకుంటే మీకు ఇంకా బిజినెస్ అనేది మీకు ఇంప్రూవ్ అవుతుంది అనమాట. మీకు కావాల్సిన వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ ట్రస్ట్ చేసి కూడా తీసుకోవచ్చండి. అంత మంచి క్వాలిటీ అయితే ఉందన్నమాట, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు మేడం.
ఇదిగోండి మేడం,
ఓకే, ఇది కూడా మనకి నెక్స్ట్ కలర్ అనమాట. సో చాలా శారీస్ అనేవి చూపించాము, వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి మీకు ఇలా అయితే చూపిస్తున్నామండి.
లాట్ ఆఫ్ డిజైన్స్ చూపించాలి కదా మేడం.
అవును మేడం, కలెక్షన్ మొత్తం చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఇంత బేసిక్ మీద మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అనేది ఇంత డిఫరెంట్గా మనం బేరప్ చేస్తున్నాం అనమాట.
ఇది ఒకటి,
చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ అమ్మాం, ఇవి 2 కలర్ చార్ట్ ఉంది.
దీనిలో ఇటు ఉన్నాయి మేడం.
ఓకే, డిజైన్ అంతా కూడా మనకి చాలా కొత్త డిజైన్స్ అండి.
ఇది పర్లేదు.
సో నెక్స్ట్ డిజైన్, ఓకే,
ఇదిగోండి మేడం, చాలా ఇదిగోండి మేడం, ఇట్లా చాలా మెత్తగా ఉంటుంది మేడం.
చాలా మెత్తగా ఉన్నాయి మేడం ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మెత్తగా ఉంది అసలు, చాలా డిఫరెంట్.
ఈ ఫ్యాబ్రిక్ డిఫరెంట్, 3-4 టైప్స్ ఉంటాయి. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, ఇదే డిజైన్లో మనకి next colour ash colour.
Light ash, light ash colour.
Yes madam, only 2 colour chart అయితే అవైలబిలిటీ ఉంది. ఎనీ శారీ మీకు 350 రూపీస్ పడుతుందండి, 350 రూపాయలు.
ఇది సింగిల్ కలరే మేడం.
Okay, single colour
ఇది ఒకటి సింగిల్ కలర్ ఉంది,
అంటే మనకి పెద్ద లీఫ్.
పెద్ద leaves type.
Yes ma'am. Okay, next design కూడా చూసేద్దాం ఇంకా. సో వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి మీకు ఇలా స్పీడ్గా చూపించడం జరుగుతుంది. మీరు చక్కగా wow, yes ma'am, చాలా ట్రెండీ కూడా ప్రజెంట్ బాగా ట్రెండింగ్గా ఉంది.
ఇది Warli art madam, ట్రెండీ. ఇదిగోండి ఇది కూడా లోటస్.
బాగుంది.
ఇది కలంకారీ ఓపెన్ చేసేసాం ఉండలేక.
చూసామా, మనమే ఓపెన్ చేయాలనిపించి చేసేసాము అసలు. ఎస్ ఎస్ మ్యామ్, ఈ టూ కలర్స్ మనకి వర్లీ ప్రింట్స్లో వచ్చినాయి అనమాట.
ఈ టూ కలర్స్ వచ్చినాయి మేడం.
So next ma'am, okay, flower design మొత్తం కూడా మనకి హ్యాండ్ మేడ్, చాలా బాగుంది.
ఇది next madam, flower design వచ్చింది, ట్రీస్ లాగా వచ్చింది.
అవును మ్యామ్. నెక్స్ట్
ఇది జ్యువెలరీ లాగా వచ్చింది మేడం.
జుమ్కా జ్యువెలరీ లాగా. ఎస్, ఇది కలర్ కొత్త కలర్ మ్యామ్.
కొత్త కలర్ మేడం, గ్రీన్ గ్రీన్
అసలు ఇప్పుడు దాకా ఇప్పుడు చూస్తున్నాం ఈ కలర్ ఆలివ్, ఇంకా డార్క్ ఆలివ్ గ్రీన్ లాగా ఉంది.
చెప్పలేకపోతున్నా మేడం, ఇప్పుడు వచ్చే కలర్స్ అన్నీ వస్తున్నాయి.
అవును, ఒక్కటే కలర్ మీద డిజైన్స్ వచ్చాయా?
ఇది వర్లీ ఆర్ట్ మేడం, ఒకే ఒక చీర ఉంది, బార్డర్ వచ్చింది.
వర్లీ ఆర్ట్. ఇది మనకి డబల్ కలర్ అండి, green and violet colour.
అవును madam, alternate వేసాడు మేడం, కొంచెం ఇలా ఇలా వేయించాం,
Yes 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 yes, బాగుంటుంది స్పెషల్గా, ఎందుకంటే మనకి అప్పుడు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, గ్రీన్ కానీ వైలెట్ కానీ బ్లూ కానీ.
ఇట్లా ఇట్లా ఆల్టర్నేట్గా ప్రింట్ అనమాట.
బా ఎంత మెత్తగా ఉందో క్వాలిటీ, మస్తుందండి, సూపర్. నెక్స్ట్ ఓకే మ్యామ్, ఇవి మనకి లీఫ్ బంచెస్ లాగా అనమాట.
ఇది ఒకటి. అవును మేడం,
ఎస్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాతిక్ డిజైన్, అలానే మనకి వచ్చేసరికి ఆకుల డిజైన్ అనమాట.
ఇది లీఫ్ డిజైన్,
సో త్రీ మనకి ఒకటే కలర్లో త్రీ డిజైన్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్.
And next wow, Pichwai print,
ఇది madam Pichwai print ఒకేసారి ఉంది. ఇది ఒక Kalamkari madam, ఇది Kalamkari style madam.
Kalamkari style. Oh my god, చాలా కలంకారీ.
డిజైన్స్ ఒక్కొక్కటే ఉన్నాయి మేడం.
ఎస్, అన్నీ కూడా ఏం పర్లేదు, మీకు కావాల్సిన వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి పంపించండి. అది కూడా చెప్తున్నాము, ఒక్కొక్క పీస్ ఉన్నా ఒక్కొక్కటే ఉన్నాయని చెప్తున్నాము.
నిన్నే వచ్చినాయి మేడం, కాకపోతే అయిపోయినాయి పొద్దున, అందుకని ఒక్కొక్కటే ఉన్నాయి.
ఓకే, ఎందుకంటే మనకి తర్వాతైనా రీస్టాక్ చేయొచ్చు.
వస్తాయి మేడం, వస్తాయి, restock అవుతానే ఉంటాయి మేడం ఈ ఐటమ్ మటుకు.
Okay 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 madam,
అదొక డిజైన్ ఇచ్చి ఇదిగోండి మేడం, ఇది ఒక design borders.
designs అన్నీ కూడా బాగున్నాయి. Special ఉంది మేడం, క్వాలిటీలో చాలా స్పెషల్ ఉంది. Super ma'am, only 350 rupees any sari.
350 plus shipping madam.
Okay ma'am, తప్పకుండా.
Shipping కూడా ఎక్కువేం పడదు మేడం, 3 శారీస్కి వచ్చి 60 మ్యాక్సిమం అంతే మేడం, అంతకన్నా ఎక్కువ పడదు,
అలా మ్యాక్సిమమ్. ఓకే మ్యామ్, ఎందుకంటే కొంచెం లైట్ వెయిట్గా ఉన్నటివి లైట్ వెయిట్, కొంచెం వెయిట్ ఉన్నటివి అలా జస్ట్ 10 రూపీస్ అలా ఎక్స్ట్రా.
వెయిట్ పడతాయి. బట్ అటు ఇటుగా నేను ఇచ్చేస్తాను madam.
Okay, thank you ma'am, తప్పకుండా.
హోల్సేలర్స్ డైరెక్ట్గా విజిట్ చేయమనండి మేడం.
Okay
రీటైలర్స్కి ఎక్కడెక్కడ వాళ్ళకి కూడా మనం ఆన్లైన్ ఆప్షన్ ఇచ్చేసాం. స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యేదే madam, GPay number, PhonePe number. Process అడుగుతున్నారు మేడం, సో ఒక్కసారి చెప్తాను.
yes ma'am. Okay
వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పెడితే సరిపోతుంది మేడం.
okay okay ma'am.
తర్వాత నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. After that PhonePe or GPay చేసి పిక్ పెట్టి అడ్రస్ పెడితే నేను కొరియర్ చేసేస్తాను madam.
Thank you so much ma'am, super కలెక్షన్ అయితే ఇచ్చారు.
okay madam, చాలా మంది అడుగుతున్నారు. అవును madam.
Thank you, thank you so much. And ఒక్కసారి అడ్రస్ మన వాళ్ళకి ఒకసారి మీకు చెప్పేస్తే షాప్కి రావటం కూడా ఈజీగా ఉంటుందన్నమాట.
Okay madam. Opposite Vasavi cloth market madam, Guntur. కరెక్ట్గా opposite Vasavi cloth market, Union Bank building ఉంటుంది మేడం.
Okay ma'am.
బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ వస్తుంది.
నేను కూడా చాలా ఈజీగా వచ్చేసానండి, confuse లేకుండా.
Land mark bank madam, Autonagar bank అంటే ఆటో వాళ్ళు తెచ్చేస్తారు.
అవును, కంపల్సరీగా, ఎందుకంటే బస్ స్టాండ్ నుంచి దిగిన వాళ్ళు జస్ట్ ఇక్కడ వాసవి దగ్గర దిగిన నడుచుకుంటూ బై వాక్ వచ్చేయచ్చు, ఈజీగా ఉంటుంది.
అవును అవును మేడం.
Thank you ma'am, thank you so much ma'am.
Thank you madam.